Hello Gopal Reddy, Sanjeev Reddy, Sujatha. Congress party, Congress party, Sonia Gandhi నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, గుర్తుల గుర్తు. Ghouse ward member ex ex ward member Ghouse Bhai, Chellaravana, Chellaravana, Musabhai, Musabhai, అమ్మలారా, అక్కలారా, చెల్లెల్లారా, ఒక్క నిమిషం. Okay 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 okay. ఈరోజు నవీపేటలో మూడు ఎకరాలు వచ్చిందా? మైనార్టీలకు పన్నెండు శాతం. సిన్సియారిటీ అంటే వాళ్ళు గారు దేంట్లో మీ సిన్సియారిటీ? దొంగ ప్లాట్లు అమ్ముకుంట్లనా, శాండు ఇసుక మాఫియాలనా, అట్లా దోపిడీలనా మీ సిన్సియారిటీ? దేంట్లో సిన్సియారిటీ? సిన్సియారిటీ అంటే మన సుదర్శన్ రెడ్డి గారే, సీనియారిటీ అన్న సుదర్శన్ రెడ్డి గారే. దయచేసి అందరూ ప్రతి ఒక్కరు మనమే కాదు, మనతోటి మన్ మనతోటి పది పది ఓట్లు వేయించి సార్ని ఈడికెళ్ళి పన్నెండు రోజుల టైమే ఉన్నది. రోజు రోజు మినిమం రోజు రెండు వేల ఓట్ల మెజార్టీ కాడికి సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
ఆనందం కనిపిస్తుంది. అంటే ఈ రోజు కూడా ఎలక్షన్ పెడితే ఒక ఇరవై ఐదు వేల మెజార్టీ తోటి గెలిపించేటట్టు మీరందరు కనిపిస్తుర్రు. అంటే ఎందుకు ఈ పది సంవత్సరాలల్లా మనము కన్నీరు కన్నీరు గారిపోయింది. ఒక ఇంట్లో ఒక ఐదు వందల సిలిండర్ ఒకప్పుడు కాంగ్రెస్ నాలుగు వందలు ఇస్తే పన్నెండు వందలు చేసింది. అంటే మనం ప్రభుత్వము వాళ్ళకి అధికారం ఎందుకు ఇచ్చినాం అంటే మీరు పెంచుతూనే ఉండండి రేట్లు, మా మా యొక్క మా యొక్క అంటే మన లోపల ఏమున్నా కూడా అంటే తీసేసుకపోవడానికి మనకు అధి- అధికారం ఇచ్చినట్టు అనిపించింది. అంటే ఒక కరెంటు బిల్లు కాదు, ఒక సరుకులు కాదు, ఒక పెట్రోల్ ఛార్జీలు కాదు, ప్రతి ఒక్కటి కూడా పెరుగుతూనే ఉన్నాయి. దయచేసి మాజీ ఆ, vice vice chairman, market vice chairman Saireddy గారి పైకి రావాలి. ఏమో చూద్దామని వేసిర్రు, కట్టించిండారు ఎవరికన్నా? మన నవీపేట మండలంలో ఎవరికన్నా రెండు బెడ్రూమ్లు వచ్చినాయా? సుభాష్ నగర్లో అరుగులు రాజారాం గారు కాంగ్రెస్ ప్రభుత్వము పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సుభాష్ నగర్లో ప్లాట్లు ఇప్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇందిరాగాంధీ గారు గ- గరీబ్ హటావ్ అన్నది. ఏమన్నది? ఇప్పుడున్న ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఉన్నోళ్ళకే పట్టం కలుతున్నాయి. అంటే ఈరోజు వ్యక్తిగతంగా ఈ మధ్యనే ఒక మనిషి మాట్లాడిండు, సుదర్శన్ రెడ్డి గారు ఏం చేయలేదని. ఆ పెద్ద మనిషి చేసింది చెప్పుకోడు. ఈ స్వామి ఏంటంటే చేసిందే చెప్పుకోడు, ఇక చెయ్యంది ఏం చెప్పుకుంటాడు ఆయన? చేసింది చెప్పుకోడు. ఈరోజు మనకు నిజామాబాద్లో ఏమైంది? మెడికల్ కాలేజ్ అయింది, గవర్నమెంట్ హాస్పిటల్ అయింది. ఎవరు చేసిండ్రాయా? సుదర్శన్ రెడ్డి గారు. ఎందుకంటే వైద్య మంత్రి ఉండే ఆయన ఫస్ట్ టచ్ చేసిండ్రు. విద్యామంత్రి polytechnical college plus model college model school college, ఇవి ఎవరు చేసిండ్రు? విద్య. వ్యవసాయ పరంగా ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయం ఎందుకు భారీ నీటి పారుదల మంత్రి ఇచ్చిర్రు. ఎందుకు? తను పొద్దున్న లేస్తే వ్యవసాయం, వ్యవసాయము రైతులకు నీళ్ళు వస్తున్నాయా లేవా, నీళ్ళు వస్తున్నాయా లేవా. వ్యవసాయ మంత్రి ఇచ్చినప్పుడు తను ఎర్రగుంట్లో చేయలేదన్నప్పుడు మీరు వాళ్ళకి చెప్పుండ్రి, సార్ ఆయన చేయకుంటే మనం ఏం చేసినాం. ఒకటి. ఇంకోటి, పంతొమ్మిది వందల రె- రె- రెండు వేల నాలుగో సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మనము బీటెక్ అంటే బీటెక్ చదివేటాళ్ళు ఉండకపోతుండ్రి, రెండు లక్షలు ఫీజు కడితేనే బీ బీటెక్లో జాయిన్ అవుతుండ్రి. ఆ రోజు మనకు ఏం చేసిండు వైఎస్ రేఖ అంటే మనకు ఫీజు రియంబర్స్మెంట్ అంటే ముప్పై ఐదు వేలకే గవర్నమెంట్ భరించింది. అప్పుడు రెండు లక్షలు ఇవ్వాల్సి వస్తుండే కాలేజీలో సీట్ కోసం. అప్పుడే మన దగ్గర అందరూ ఏమైనా బీటెక్ చదివి ఉద్యోగస్తులైన సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు. ఈ రోజు సాంకేతిక రంగం వచ్చిందంటే రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ గారు చేసిండ్రు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే నేను చెప్తున్నా, మనకు ఈ రోజు గంగ నీళ్ళు వస్తున్నాయా? రెండు వేల సంవత్సరం రాజీవ్ గాంధీ గా- ఎందుకంటే ఫ్లోరైడ్ ప్రాబ్లం ఉందని అక్కడ ప్రవేశపెట్టిండు. ప్రతి ఇంటికి అప్పుడే గంగ నీళ్ళు తాగినాం. ఈ రోజు మిషన్ భగీరథ అన్నాడు, ఇంటింటికి నీళ్ళు వస్తున్నాయా? ఎందుకు రాలేదు అడుగుతున్నాం మనం? అడుగుతలేం. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇస్తుర్రు, ఓటేస్తున్నాం, గెలిపిస్తున్నాం. మొన్ననే సుదర్శన్ రెడ్డి గారు చెప్పిండు, అమ్మా ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ వస్తాయి. ఎందుకు? రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం. ఈ రోజు తెలంగాణ ఇచ్చింది కాబట్టే మీరు ముఖ్యమంత్రి, దళిత ముఖ్యమంత్రి అన్నారు. చేశాడా? చేయలేదు. అయితే ఒక్కసారి ఈరోజు సుదర్శన్ రెడ్డి గారు కొన్ని విషయాలు మాట్లాడతారు, మీరు నిశ్శబ్దంగా వినండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నవపేట గ్రామంలో వచ్చేసిన మహిళా సోదరులకు, యువకులకు, ప్రెస్ సోదరులకు అందరికీ నా నమస్కారాలు. ఇప్పుడే అందరు చక్కగా చెప్పారు, ఓట్లు ఎందుకు వేసుకుంటాం, ఓటని మనం పెద్ద మనుషులు ఎందుకు పెట్టిండ్రు? సంజీవ్ రెడ్డి చెప్పినట్టు పైసలు తీసుకొని ఓట్లు వేస్తే మళ్ళీ ఐదేళ్ళు బాధలు పడతాం. అప్పుడు అల్లీసాగర్ కట్టాం, ఎర్రగుంట కట్టాం, ఇంకా లిఫ్ట్ ఇరిగేషన్స్ చేసుకున్నాం, ఐటీఐ కాలేజీ కట్టాం, అదేవిధంగా మోడల్ స్కూల్స్ కట్టుకున్నాం, సబ్ స్టేషన్లు వేసుకున్నాం, స్కూల్ రూమ్స్ కట్టుకున్నాం. మనం పదేళ్ళలో వీళ్ళు పుణ్యాత్ములు వచ్చినాక పాపాత్ములు వచ్చినాక ఏం కట్టి ఏం చేసిండ్రు? ఏం చేయలే, ఏం చేయలే. మీకేమో పప్పులు ఉప్పులు మంచి నూనెలు డీజిలు పెట్రోల్ ఏమో ఆకాశానికి అంటించారు, ధరలేమో పెరిగిండ్రు, పెంచిండ్రు. ఈ దళితులు మళ్ళీ మనకేమో పని చూపిస్తలేరు. మరి మనం ఎట్లా బతకాలి అది ఆలోచించాలి. ఏ ఓట్లు వచ్చినాయి ఓట్లు వేసుడు కాదు, ఆ విధంగా ఆలోచించాలి. మరి ఈరోజు ఎలక్షన్లో అందరూ వస్తున్నారు. కొందరేమో మన షకీల్ అసంటోళ్ళు, ఈ కవిత అమ్మ ఏం చేసింది లేదు కానీ ఓట్లకు వస్తుంది, ఓట్లు అప్పుడే కనబడుతుంది. ఒక్క పని చేసేది లేదు కానీ కవితక్క అని మీ అందరి దగ్గరికి వస్తూ ఉంటుంది. అక్క ఏం చేసింది, ఈ షకీల్ షకీల్ సార్ ఏం చేసిండు ఒక్కసారి ఆలోచించండి. ఒక్క పిల్లవాడికి నౌకరిస్తామన్నారు ఈ ముఖ్యమంత్రి. ఇంటింటి నౌకరని ఎవరికన్నా ఒక నౌకరు వచ్చిందా? నౌకరి రాలే. మూడెకరాల భూమి ఇస్తామన్నారు, ఇచ్చిందా? ఇండ్లు వచ్చినాయా? మరి ఏం వచ్చినాయి? ఏడైనా స్కూల్ రూములు వచ్చినాయా? ఏడైనా రేట్లు తగ్గించిండ్రా? ఇంతకు ముందు ఉన్న దానికంటే ధరలు తగ్గించిండ్రా? ఏమీ లేవు.
మరి అటువంటి అప్పుడు మళ్ళీ ఓట్ల కళ్ళు వస్తూ ఉన్నారు, కానీ మనం ఎట్లా వేస్తాము ఓట్లు? మన దగ్గర ఉన్నారు కొందరు దళారు గాళ్ళు. ఆ దళారు గాళ్ళు ఈడు అడ్లు అమ్ముకున్నాయి, ఉసుక అమ్ముకున్నాయి, కమిషన్లు కొట్టినాయి, అవన్నీ జమ చేసిన ఇప్పుడు ఖర్చు పెడతాడు. దాంట్లోకి వెళ్ళి చాలా ఖర్చు పెట్టి మళ్ళా మొత్తం మనకు ఐదేళ్ళు దాకా సుఖంగా ఉంటావా ఉంటావా? మళ్ళా డబ్బులు తీసుకొని పైసలు వేసి ఓట్లు వేసిన అక్కడ. అటువంటి అప్పుడు ఒక్కటే జ్ఞాపకం పెట్టుకోవాలి, మనకు జీతాలు ఇస్తున్నారా మన పిల్లలకు, మనకు పెన్షన్లు ఇస్తున్నారా, మనకు పని చూపిస్తున్నారా, అది జ్ఞాపకం చేయాలి. మా కులాలలో ఒకడు వస్తాడు, ఈ కులాడు ఒక్కస్తాడు, ఈ కులాడు ఒక్కస్తాడు, అందరు వస్తారు, అందరు వస్తారు. కానీ కులాలు తెచ్చి పెట్టాడు మనకు, మనం సఫర్ అవుతాం. మనకు లేకుంటే ఎవడు తెచ్చిపెట్టాడు. మనది మనకి కావాల్సింది, మనది మనకి కావాలన్నప్పుడు వీళ్ళు వస్తే ఏం చేస్తారు? కాంగ్రెస్ వచ్చినప్పుడు ఇల్లు కట్టించిందా, సబ్ స్టేషన్లు ఇచ్చిందా, పిల్లలకు అందరూ నౌకర్లు వచ్చినా, ఇవన్నీ చేసుకున్నాం. తెలంగాణ ఇచ్చినాం. ఈ దరిద్రులు తెలంగాణ ఇచ్చినాక ఎంతో బాగుపడతాం అనుకున్నాం. బాగు ఓళ్ళు వాళ్ళే పడ్డారు. ఎవరైనా పడ్డా? ఓళ్ళు లేరు. ఇటు ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి వాళ్ళ కుటుంబాలే బాగుపడ్డారు. ఇటువంటి వాళ్ళని ఎమ్మెల్యే ఎన్నుకోవద్దని ఐదేళ్ళకు ఒకసారి ఎలక్షన్ పెట్టారు. ఆ ఎలక్షన్లో రేపు ముప్పై తారీఖు ఉన్నది. ఎవరైతే మన పెద్ద మనుషులు అప్పుడు ఇసుడు దరిద్రం ఉన్న కొడుకులు వస్తారో మీకు చెప్తారు ఒకటి, పని చేయరు. మీరు ఆశపడి ఓట్లేస్తే ఐదేళ్ల తర్వాత మూర్ఖుని దించేయండి, అయితేనే మనం పిల్లలు బాగుపడతారని ఎలక్షన్ పెట్టుకున్నాం. మనం ఆలోచించాలి, మనం వచ్చినాక ఏం చేద్దాం? ఇన్ని పనులు చేసుకున్నాం. ఇప్పుడేమో ధరలు పెంచి ఇన్ని డబ్బులు వచ్చినాయి, ఎక్కడేం పనిలేదు. ఆఖరికి మనకు గోదావరి నీళ్లు నువ్వు వచ్చేటి అవి బంద్ అయినాయి. ఈ దరిద్ర ముఖ్యమంత్రి కేసీఆర్ యాభై లక్షల కోట్లు పెట్టి ఆ ప్రాజెక్టుని కడితే ఎక్క ఎక్కడ నీళ్లు లేవు తాగతందుకు. ఇంటింటి నల్లు అన్నాడు, ఓట్లు అడుగు అన్నాడు, ఇంటింటి నల్లు వస్తున్నాయా?
మరి మళ్ళా ఓట్లని అడగని అన్నాడు, మళ్ళీ ఏమో వాడు వస్తాడు సిగ్గు లేకుండా. మీకు మనకి ఉండాలి కదా, వేస్తారా? ఈయన ముంగటి ఏమని చేతులు ఊపుని మళ్ళీ ఏమైనా ఇయ్యంగానే వేస్తారా? ఏమో. क्या बोल रहा हूँ आप लोगों को, मेरे मुस्लिम भाइयों को बहनों को मैं विनती कर रहा हूं, इलेक्शन आते ही मैं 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 आपका भाई सकते वोट डाल लेते, डालने के बाद वही बात पे रहना, वो इंसानियत है। बाद में काम को गए तो शादी मुबारक दिए तो उसमें पैसे, माइनॉरिटी लोन दिए तो उसमें पैसे, उसमें भाई याद याद कराए, भाई ने याद करना नहीं आता, भाई भी याद करना आता। ये है परसों बोधन में बोल रहे, मैं मैं आपके भाई हूं, ये सब लोग मिलके रहने के हमारे पास, हम लोग सब भाई है, बहना है। शकील साहब ये मुसलमान है, इसके ऊपर केस बनाए, उन्हें कोई कुछ गलती नहीं करा, कमसुलर रहे, थ्री not seven jail को भेजाने का सेक्शन लगाया। वो पुलिस वाले को अकल नहीं है, उससे ज्यादा तुम्हारा का अकल नहीं है। उनको बे, जेल भेजाने के बाद फिर उसके पास भाई बोल के कैसे जाता? अरे गलती करे वो सेक्शन लगाओ, तुम पूछे तो सेक्शन लगाते, ऐसा है एम एल ए। मैं हमारे माइनॉरिटी भाइयों को बहनों को बोल रहा हूं, देख लिए दस साल अब बस हो गया। हम कोई हम हिंदू है तो भी भाईचारे से रहने वाले हैं, सब मिलकर काम कर लेंगे। आप लोग कांग्रेस पार्टी को हिम्मत दो, कांग्रेस पार्टी को वोट दो। अब जो है सब स्कीम में सब आप लोगों को कैसा आता है, सबको आता है, सबको है ऐसा आप लोगों को भी आने का हम वो वायदा कर रहे हैं। उस वास्ते మీరందరూ ఒక్కటిగా నవ్వుపేటలో ఎలక్షన్ రాగానే ఈసారి ఎలక్షన్లో ఒక్క ఓటు వేరే పార్టీలకు వేస్తారంటే మాకు అన్యాయం చేసినట్టే, మీరు మీరు అన్యాయం చేసుకున్నట్టే. ఎందుకు చెప్తున్నానంటే మీరు చూడండి ఎన్ని వీళ్ళు పది సంవత్సరాలు ఏం చేసిండ్రు, ఏమి చేయలే. అడ్డగోలుకి కుంటలు వడ్లు కొడితే ఎనిమిది కిలోలు ఆరు కిలోలు తరుగులు అడిగేటోళ్ళు లేడు. అంటే ఒక్కదానికి ఆరు కిలోలు అంటే ఆరు ఇంటూ ఇరవై నూట ఇరవై రూపాయలు. అంటే నూట ఇరవై అంటే మూడు వేలు రూపాయలు బాయ్, రెండున్నర మూడు వేలు ఎకరానికి, అంతేనా? ఇది ఇదే ప్రజారాజ్యం. అందుకొరకే రేపు వచ్చినాం కూడా మన పిల్లలకు ఉద్యోగాలు కావాలా, చదువుకున్న వాళ్లకు మన పార్టీ వచ్చినాక కూడా ఒక ఏడాది లోపలే ఒక లక్ష ఉద్యోగాలు నింపుదాం నింపుదాం. అదేవిధంగా వాళ్ళకి వచ్చే వరకు, ఉద్యోగాలు వచ్చే వరకు నెలకు నాలుగు వేల రూపాయలు ఇద్దాం. ఎంత? నెలకు నాలుగు వేలు పిల్లలకు ఉద్యోగాలు వచ్చే వరకు. అదేవిధంగా మహాలక్ష్మి అని పేరు పెట్టినాం. మీ అమ్మాయిలకు అందరికీ ముప్పై ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఉన్నోళ్ళు చేతులు లేపుండ్రి రాక. అరే మొగోళ్ళు కాదురా బాపు, ఆడోళ్ళు మీ అందరికీ నాలుగు వేలు ఇద్దాం పెన్షన్. ఎంత? ఇప్పుడు రెండు ఉన్నదా? ఇప్పుడు నాలుగు వేలు చాలా చాలా. మీకు కడుపున్న ఇంకా పోపే, మీరే మీరే పోపు చాలు అంటున్నారు. చాలు, నాలుగు వేలు మీకు ఇద్దాం. మీరు చేతులు లేపిన కోడళ్ళందరికీ రెండు వేలున్నర ఇద్దాం. ఎంత? ఏడాదికే నెలక? నెలకు నెలకు రెండు వేలున్నర ఇద్దాం. మహాలక్ష్మి అని పేరు పెట్టినాం. మీరు మంచిగుంటే అందరు మంచి అమ్మాయిలకు రెండు వేలున్నర ఇద్దాం, అత్తకు నాలుగు వేలు ఇద్దాం, పెన్షన్ నాలుగు వేలు చేద్దాం. అదేవిధంగా సిలిండర్, ఈ నరకుడు వాళ్ళు ధరలు పెరగలే పెరగలేదని నాలుగు వందలు ఉన్నదాన్ని ఇప్పుడు ఎంత చేసిండ్రు? పన్నెండు వందలు చేసిండ్రు. మరి ఇంకా మళ్ళీ ఒకసారి వేస్తే పదహారు వందలు అయితే చాలా. ఓ చూడండి ఒకసారి పువ్వు గుర్తోడికి వెయ్యండి కదరా మా అయ్యా అంటే ఒక్కటి మనం వచ్చినాక ఐదు వందలకి ఇద్దాం. ఎంత అంటే ఈ దరిద్రులు పదేళ్లలో ఏం ధరలు పెంచిందో అవన్నీ పక్కన పెట్టేసి మనం ఇంతకుముందు ఉన్న ధర కంటే ఒకటే వంద పెంచినాం, అంతేనా? ఇది మంచోళ్ళ వాళ్ళు మంచోళ్ళ? మంచోళ్ళ. ఐదు వందలకి ఇచ్చుడు కదా. అట్లనే నవ్వుపేటలో లవ్ తాగుడు, వైన్ షాపులు కొడుకులు మస్తు తాగుడు. మీకేమో పైసలు ఇస్తున్నారు, ఇల్లు నడపతందుకు ఇల్లు నడపడానికి ఇస్తున్నారు. ఇస్తే ఉప్పులు పప్పులు మంచి నూనె అన్ని ధరలు పెరిగే వరకు నెలకు ఇల్లు వాళ్ళ కుటుంబం బట్టి ఐదు వేలు పదివేలు ఎన్ని ఇస్తారో ఇస్తారు, సరిపోతలేవు. ఆడికి నువ్వేమో నీరా బాబా అంటే ఆడికి విస్కీ సీసాలకు ఆడికి సరిపోతలేవు. అరవై రూపాయలు నూట ఇరవై రూపాయలే ఆడికి డబ్బులే, అటు ఆయనకి సరిపోతలేవు, ఇటు మీకు సరిపోతలేవు. పాపం ఎటైనా తిరగాల అనిపిస్తుంది, ఏదైనా చూడాలా చెయ్యాలని అనిపిస్తే తప్పనిసరిగా మీకు పోవడానికి ఇబ్బంది అవుతున్న బస్ కిరాయిలు కూడా ఇప్పుడు నవ్వు నిజామాబాద్ ఎంత బస్ కిరాయి అటే ఉంటారా ఇటు వస్తారా? మరి నలభై నలభై ఎనభై కానీ ఎనభై రూపాయలు అవుతాయి. నలభై నలభై ఎనభై రూపాయలు అవుతాయి. ఆ ఎనభై రూపాయలు కూడా మాఫ్, ఏం లేదు. నుంచి ఒక ఇల్లు పదేళ్ళ నుంచి ఇల్లు కట్టలే. ఇక్కడ అయినా ఏమన్నా ఇల్లు आप लोग हुआ, आप लोग घरा हुआ, फिर वोटों को आते ना, जब जब याद रख लेना, दस साल से घर नहीं है। जब कांग्रेस पार्टी है जब आप लोग घरा हुआ नहीं, जब तक हुआ सौ दो सौ दो सौ అయినా కదా అప్పుడు. ఇప్పుడు ఎందుకు అయితే లేవు? వాళ్ళకే సరిపోతలేవు అన్ని తినతందుకు, తినతందుకు వాళ్ళకే సరిపోతలేవు, అందుకొరకే మీకు ఇస్తలేరు. మనం వచ్చినాం కూడా ఒకటి రెండు కాదు ఐదు లక్షలు ఇస్తాం మీ ప్లాట్లలో కట్టుకుంటే. ఎంత? ఐదు లక్షలు. ఎస్సీలకు ఎస్టీలకు ఆరు లక్షలు ఇద్దాం. ఎంత? ఆరు లక్షలు ఇద్దాం. ఇల్లు కట్టుకొని మీకే ఇస్తాం. ఈ దొంగలు లెక్క ఇల్లు కట్టుకోమన్నారు, కాంట్రాక్ట్ ఎవరు కాంట్రాక్టర్లు పెట్టిర్రు, మీకు ఇల్లు కట్టుకున్నాక పైసలు ఇస్తలేరు. ఇవన్నీ చూస్తున్నాం మేము. ఇటువంటి గాడిదలు అసలు ఊళ్ళలోకి వచ్చే పరిస్థితులే ఉండద్దు. మనం కట్టుకున్నాక శాంక్షన్ వచ్చినాక మన పైసలు మనకి ఇస్తలేరు. వాస్తవమా? ఇది గిసుంటోళ్ళ మళ్ళీ ఓట్లకు వచ్చేటోళ్ళు. కాబట్టి ఉపాధి వంద రోజుల పనికి పోయేటోళ్ళు ఉన్నారా? ఈడ పైసలు వస్తున్నాయా? కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎట్లా వస్తుండే? మనం అప్పుడు పెట్టిందే బీద వాళ్లకు, ఇల్లు లేని వాళ్ళకు, పొలం లేని వాళ్ళకు వ్యవసాయం పనులు లేనప్పుడు పని కల్పించాలని పెట్టినాం. అప్పటి నుంచి నాలుగు నెలలకు ఒకసారి బిల్లు వస్తున్నాయి మీకు పైసలు, అంతేనా? మరి మనం ఏం లేకనే పనికోతున్నాం, ఇల్లు నడకనే పనికోతున్నాం. పనికోతే పుణ్యాత్ములు నాలుగు నెలలకు ఒకసారి ఇస్తా ఉంది. దాన్ని మనం రేపు వచ్చినాక ముందు పది రోజులకు వస్తున్నాం, ఇప్పుడు అదే విధంగా ఇద్దాం. అదేవిధంగా మీకు పాత పైసలు కూడా బాకీలు ఉన్నాయి కూడా ఇప్పించేద్దాం. ఇద్దామా?
అవి ఓనే ఆడతారు, ఆడు ఉంచిద్దాం. ఎంత? పన్నెండు వేల రూపాయలు ఏడాదికి ఎక్కిద్దాం. ఈ కరెంటు వస్తున్నది మంచిగానే ఇళ్ళల్లా. ఆడు హరీష్ రావు కరెంటు ఉన్నది కాంగ్రెస్ వస్తే గాడిదలారా మీరు ఎక్కడికి ఉండేసులు? కాంగ్రెస్ అన్ని చేసింది. కాంగ్రెస్ ఉన్నప్పుడు ఫ్రీ కరెంటు చేసినాక సోనియా గాంధీ మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు ఢిల్లీ అక్కడికి వెళ్ళి కూడా లైన్ వేసుకొచ్చినాం. ఆ లైన్ వేసుకొచ్చుడు తెలంగాణ అంటే మీరు అడ్డగోలు కరెంటు తెచ్చి అందరి మీద బాకీలు పెట్టి మేము సన్యాసుల ద్వారా మీరు వస్తే ఇచ్చే యాడ కరెంటుది కొత్తగా కొత్తది పెట్టి చెప్పండి. కరెంటు ఉత్పత్తి అయ్యేది ఏడన్నా పెట్టిర్రా మీ ముఖాలకు? కొడుకులారు ఇంకోసారి తప్పుడు మాటలు మాట్లాడితే ఇప్పటికే మా ప్రజలు మోసం చేసిర్రు మీ అయ్యా కొడుకులు అల్లుళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి అటువంటి తప్పులు మాటలు మాట్లాడితే ఆ గ్రామాలకు రాపి రానియద్దని చెప్తా ఉన్నాను ప్రజలకు. ఈ విధంగా అందుకొరకే అందుకొరకే మనం వచ్చినాక ఈ పుణ్యాత్ములు ఇళ్ళకు కూడా రెండు వందలు వచ్చేది ఇప్పుడు ఐదు వందలు వస్తున్నదా? రెండు నెలలకు రెండు నెలలకు ఇప్పుడు అవో రెండు నెలలు ఉండే కదా ఇంతకుముందు. अब दो महीने को आ रहा है एक महीना, एक महीने को ఎంత? అరే సన్యాసులారా, మా ఇళ్ళల్లా నా మా తెలంగాణ ప్రజలకు రేపు కాంగ్రెస్ పార్టీ వచ్చినా కూడా కరెంటు అందరికీ ఫ్రీ ఇస్తాం, ఒక్క రూపాయి కట్టేది లేదు. ఇచ్చేదానికి వీళ్ళు వచ్చినాక మందు సంచుల ధరలు కూడా బాగా పెంచేశారు. మందు సంచులు అంటే యూరియా, ఫాస్ఫేట్, బీస్ బీస్, అటవీస్ అటవీస్ ఇవన్నీ డబుల్ చేశారు. చేసిండ్రా? చేసిండ్రు. ధరలేమో గవ్వే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు ధరలు అవే ఉంటాయి. ఇరవై రెండు వందలు ఉన్నా మీకు రైతు భరోసా అని, ఆ రైతు బంధు బిందు కాదు వాడు దరిద్రం, రైతు బంధు తీసేసి రైతులకు భరోసా ఇస్తున్నాం, మీరు గట్టిగా పని చేసుకోండి, మేము భరోసా ఇస్తున్నామని. రైతు భరోసా కింద ఎకరంకు ఎన్ని పైసలు? ఎన్ని పైసలు?
ఎన్ని? ఓ నీ అమ్మకి ఎవరు చెప్తలేరా బాపు ఈడ? మీ కాంగ్రెస్ కార్యకర్తలు బలున్నారు మరి ఈడ. సూపర్కేనా? మీకేం తెలియదు ఎంత ఎంత ఇస్తారో? పదిహేను వేలు ఇద్దాం ఎకరానికి. ఎంత? పదిహేను వేలు ఎకరానికి ఇద్దాం. అట్లా కుంటాలకు మీరు మంచిగుంటే ఈ హోటల్ నడుస్తాయి, రిక్షాలు నడుస్తాయి, మంగళ షాపులు నడుస్తాయి, బట్టల షాపులు నడుస్తాయి. రైతుల పైసలతోనే మనం అన్ని రొటేషన్లు అవుతాయి. కాబట్టి కుంటాలకు మీరు పండించిన పంటకు కూడా ఐదు వందల రూపాయలు ఎక్కిద్దాం బోనస్గా. ఎంత? ఐదు వందలు బోనస్గా ఇద్దాం. కుంటాలకు మాఫీ చేసినాం, ఇప్పుడు కూడా చేద్దాం. ఇప్పుడు చదువుకున్న పిల్లలకు నౌకర్లు ఇచ్చుకుంటూ చదువుతందుకు కూడా ఐదు లక్షల లోన్లు, ఐదు లక్షల వరకు అడ్డి మేమే కట్టుకుంటాం, పైసలు ఇప్పిస్తామని చెప్తా ఉంటాం. అదేవిధంగా లగ్గాలు చేసుకున్న పిల్లలకు లక్ష అరవై వేలు. ఎంత? లక్ష అరవై వేలు ఇద్దాం. షాదీ ముబారక్ ఏక్ లాఖ్ సాఠ్ హజార్ దేంగే. ఇది రేపు మనం ఇల్లు ఇల్లు చెప్పినాం కదా. దేనికేస్తే? కారుకేస్తారా, పువ్వుకేస్తారా, చేతికేస్తారా? ఏ నువ్వు ఆతా ఉంటావు షాప్లో. ఓళ్ళు చేతులు లేపితే వాళ్ళకి ముందు వస్తాయి. తప్పనిసరిగా రెండు వేలు బస్సు ఇచ్చేద్దాం, కరెంట్ ఇద్దాం, ఒకటి ఒకటి అన్ని చేద్దాం, పెన్షన్లు ఇద్దాం. ఈ విధంగా ఏదో సార్ చెప్పిండు ఇన్నారు పోయిండ్రు అని అంటున్నా మళ్ళా గంతే గతికి వస్తుంది. ఏమంటుంది? చాలైందా? ఓ మీకు వినబడుతున్నదా? ఇది నా సొంత ఊరు లెక్క చూసుకున్నా, సొంత ఊరు లెక్క చూసుకున్నాను. ఏ పనైనా నా సొంత పనిగా చూసుకుంటాను. ఎవడైనా ఈ గాడిదలు ఎవడైనా చెప్తే ఆటల పని నా దాంట్లో పది పర్సెంట్ పని చేస్తే నేను ఎమ్మెల్యేకి నిలబడని చెప్తా ఉన్నాను. నా దాంట్లో పది పది పర్సెంట్ పని చేస్తే నేను చేసిన దాంట్లో వాడు పది పర్సెంట్ చూపి మనం ఎవరినన్నా. ఇది మీరు అర్థం చేసుకోవాలని చెప్తా ఉన్నాను. నాకు ఈ ఎండలకి ఇన్ని సంవత్సరాలు పెట్టుకొని మన పిల్లల భవిష్యత్తు చెడగొడతా ఉన్నారు ఈ దరిద్రులు. వీళ్ళని ఒకసారి ఖతం చేయాలని మేము పట్టుదలతో తిరుగుతున్నాం. మీరందరూ ఒక్కతాటిగా ఇది ఓట్లేసి నవీపేటలో మొత్తం ఓటు రావాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, మనదేం గుర్తు. ఐదు వందలకే సిలిండర్ కావాలంటే కావాలంటే ఉచిత కరెంటు కావాలంటే స్టేషన్ ఏరియా ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. వారికి మా మండల కాంగ్రెస్ కమిటీ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కూర్చున్న వాళ్ళందరూ దయచేసి లేచి నిలబడండి అమ్మా. చేసి ప్రతి ఒక్కరు వెనుక ఉన్న వాళ్ళ అమ్మలు, ఆ షెడ్డు కింద ఉన్న వాళ్ళందరూ రావాలమ్మా, రండి. వెనుక ఉన్న వాళ్ళందరూ రండి, వచ్చి ఇక్కడ సారుకు మీ ఆశ. కాంగ్రెస్ జై కాంగ్రెస్. సుదర్శన్ నాయకత్వం, సుదర్శన్ నాయకత్వం. Congress party, Congress party. Rahul Gandhi, Rahul Gandhi, Sonia Gandhi, Sonia Gandhi, Revanth Reddy.
ఈరోజు సార్ చెప్పిన అన్ని.